ఐన్ స్టైన్ తరువాత ఎవరు? E equal to MC square. Einstein తర్వాత ఎవరు? శాస్త్ర ప్రపంచపు మహర్షిగా, సైన్స్ లోకపు యుగకర్తగా ఐన్స్టీన్ పేరు చిరపరితం. న్యూటన్ తదనంతరం సైన్స్ సింహాసనాన్ని అధిష్ఠించిన మహాశాస్త్రవేత్త ఐన్స్టీన్. ఆయన మరణించి చాలా ఏళ్ళవుతుంది. కానీ ఆయన స్థానం నేటికి ఖాళీగానే ఉంది. దాన్ని భర్తీ చేసేవారెవరు? ఎవరికైనా ఆ సత్తా ఉందా అంటూ అమెరికాకు చెందిన ప్రఖ్యాత సైన్స్ పత్రిక డిస్కవరీ అన్వేషణ జరిపింది. మీకు ఐన్స్టీన్ గురించి తెలిస్తే, మీకు ఐన్స్టీన్ జీవిత చరిత్ర తెలిస్తే, మీకు ఐన్స్టీన్ ఇన్స్పైరేషన్ అయితే, మీకు మేధావులు ఇన్స్పైరేషన్ అయితే ఆయన తర్వాత ఎవరు అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయగలరని మనవి. చూద్దాం ఐన్స్టీన్కు సరితూగే వ్యక్తిని కరెక్ట్గా కామెంట్ ఎవరు చేస్తారో.